Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. సార్తో మాట్లాడి ఈరోజు ఇన్సోమియా రిలేటెడ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. Hello sir.
Hello.
Sir, insomnia రావటానికి కారణాలు అందరికీ తెలుసు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎవరిలో ఎక్కువ అటాక్ అవుతుంది అంటారు?
ఇన్సోమ్నియా యాక్చువల్లీ ఇన్సోమ్నియా అంటే ఏంటంటే స్లీప్లెస్నెస్, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, లేదంటే పట్టడము లేట్గా పట్టడం, మళ్ళీ మధ్య మధ్యలో డిస్టర్బ్ కావడము, అండ్ ఒకవేళ నిద్రపోయినా కూడా నెక్స్ట్ డే ఆ రిఫ్రెష్నెస్ అనేది ఉండదు. అంటే మామూలుగా మంచి నిద్రపోతే డే అంతా యాక్టివ్గా హ్యాపీగా ఉంటుంది. బట్ వీళ్ళకి ఏంటంటే అంత అసలు రాత్రంతా నిద్రపోనట్లుగా, అన్ఈజీగా, స్ట్రెస్ఫుల్గా, రిఫ్రెష్గా ఉండదు అనమాట. సో మధ్య మధ్యలో మళ్ళీ వాళ్ళకి ఆవలి ఆవలింతలు రావడం, నిద్ర రావడము, కాన్సన్ట్రేషన్ లేకపోవడం ఏదైనా వర్క్ మీద కానీ స్టడీస్ మీద కానీ వాటెవర్. సో ఎందుకంటే అన్రిఫ్రెష్డ్ స్లీప్ అంటాం దాన్ని. సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళకి ఆ డే అంతా కూడా వేస్ట్ అయినట్లు అనిపిస్తుంది. దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, బిజినెస్ చేయలేరు, ఏది కూడా. సో ఇది జనరల్గా ఇన్సోమ్నియా అంటాము. సో దీనికి రీజన్స్ అంటే సమ్ స్లీప్ ప్యాటర్న్స్ కరెక్ట్ లేకపోవడము, ప్లస్ నవడేస్ ఈ మొబైల్, కంప్యూటర్స్ ఇవన్నీ ఎక్కువైపోయి ఆ స్క్రీన్ ఎక్కువసేపు చూస్తే కూడా ఐస్కి బాగా స్ట్రెయిన్ అట్లా అయ్యి ఆ నిద్ర అనేది తగ్గిపోతుంది.
ఎక్కువ యూసేజ్ ఎక్కువ.
అండ్ చాలామంది ఏంటంటే నిద్ర రావట్లేదు, వచ్చిన వరకు నిద్ర వచ్చినప్పుడు పడుకుందామని అట్లా స్క్రీన్ చూస్తూనే ఉంటారు. సో దానివల్ల ఏంటంటే అది ఇంకా డిలే అవుతూ ఉంటుంది. అండ్ అట్మాస్ఫియర్ కూడా, అంటే పడుకున్నప్పుడు బెడ్రూమ్ అట్మాస్ఫియర్ ఎలా ఉండాలంటే మనకు నిద్ర వచ్చేటట్టు ప్లెజెంట్గా ఉండాలి. సో చాలామంది ఏంటంటే లైట్, బెడ్ లైట్ వేసుకొని, అంటే బ్లూ లైట్ కానీ రెడ్ లైట్ కానీ వేసుకొని అది కూడా ఒక ఇంపాక్ట్ ఉంటుంది. అండ్ చాలా థాట్స్ ఉంటాయి ఆ డే అంతా ఏవైతే అంటే వాళ్ళు అనుకునే కరెక్ట్ జరగకపోవడం కానీ, ఏదైనా మిస్టేక్ జరగడం, ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవ్వడం, మనీ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ. సో వాళ్ళు ఏంటంటే ఆ టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి నైట్ అవే ఆలోచనలు వస్తుంటాయి.
ఓకే.
సో స్ట్రెస్, సో ఈ స్ట్రెస్ అనేది మ్యాక్సిమం ఏంటంటే పడుకోవడానికి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం అంటే పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ మైండ్ అంతా రిలాక్స్గా చేసుకుని బ్రీతింగ్ చేయాలి. డీప్ బ్రీత్ తీసుకొని మెల్లగా, అంటే మన ఆలోచనలో వదిలేసినట్లుగా మెల్లగా వదిలేయాలన్నమాట బ్రీతింగ్ కూడా. అట్లా డీప్ బ్రీత్ ఒక కొన్నిసార్లు ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అలా ఎక్కువ తీసుకొని పడుకుంటే ప్లెజెంట్గా మ్యాక్సిమం నిద్ర వస్తుంది. బట్ జనరల్గా ఏంటంటే ఆ టైంలో ఎక్కువ ఆలోచనలు ఉన్నా, టెన్షన్స్ ఉన్నా, ప్లస్ కొంతమంది ఏంటంటే వేరే మెడికేషన్, వేరే అదర్ మెడికేషన్స్ తీసుకునే వాళ్ళు, అది అంటే డయాబెటీస్ సంబంధించింది కానీ ఇంకా వేరే వేరే డిసీజెస్ ఉన్న ఆ ట్యాబ్లెట్స్ కొన్ని కొన్ని ఏమో డ్రౌజీగా ఉంటాయి, కొన్ని ఏమో స్లీప్ని డిస్టర్బ్ చేస్తాయి అనమాట. సో అలాంటి ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు. అండ్ హ్యాబిట్స్, ఇరెగ్యులర్ హ్యాబిట్స్, అంటే ఇప్పుడు కొంతమంది టీ కాఫీ సపోజ్ ఫ్రెండ్స్తో వెళ్ళి కానీ లేదంటే ఇంట్లో కూడా నైట్ నైన్కు టెన్కి కూడా తాగే అలవాటు ఉంటుంది.
తాగుతూ ఉంటారు.
సో దాన్ని కూడా కెఫీన్ అనేది బాడీని మైండ్ని అలర్ట్గా ఉంచుతుంది. సో మనకు కాఫీ కానీ టీ కానీ ఇప్పుడు చాలామంది అంటే నైట్ అవుట్స్ చేసే వాళ్ళు, లేకపోతే నైట్ డ్యూటీ చేసే వాళ్ళు కానీ ఎడ్యుకే చదువుకునే వాళ్ళు ఆ టైంలో టీ కాఫీ తాగుతారు, ఎందుకంటే అలర్ట్గా ఉంటుందని.
ఓకే. అలసట రాకుండా ఉంచుతుంది అనుకుంటా కదా సార్? అవును.
సో నైట్ జనరల్గా ఈవినింగ్ ఫైవ్ సిక్స్ తర్వాత ఈ కాఫీ టీ వీళ్ళకి వీటికి దూరంగా ఉండాలి. అండ్ కొంతమంది ఏంటంటే మెంటలీ ప్రిపేర్ అయిపోతారు, నాకు ఇట్లా నిద్ర రాదు, సో నిద్ర రావడానికి ఏం చేయాలి, ఆల్కహాల్ తీసుకోవాలి, సమ్ మత్తుగా లేదంటే ట్యాబ్లెట్స్ అలవాటు, ఇవన్నీ స్లీపింగ్ పిల్స్ తీసుకోవడం అట్లా అలవాటు అయిపోయి ఉంటుంది. సో మెంటలీ వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు, నాకు ఇట్లా నిద్ర రాదు, నేను తీసుకుంటేనే నిద్ర వస్తుంది. సో ఇవన్నీ రీజన్స్ అన్నమాట. సో స్లీప్ ఒకటి, అంటే మన ఫుడ్ కూడా not only ఈ డ్రింక్స్ ఇవి, చాలామంది ఏంటంటే లేట్ నైట్ తినడం, అది సరిగా అరగకపోవడము, అనీజీగా ఉండడము.
ఓకే.
కొంతమంది అంటే డైటింగ్ స్టార్ట్ చేస్తారు. సో నైట్ టైం అసలు తినకుండా కంప్లీట్ ఎంటీ ఉండే, సో ఎంటీనెస్ ఆటోమేటిక్గా లోపలంతా ఒకలాగా ఆకలిగా అనీజీగా నిద్ర పట్టదు.
అవును. ఉంటారు. అవును. ఎక్కువ తిన్నా కష్టమే, తినకపోయినా కష్టమే.
ఎక్కువ తిన్నా లేట్ నైట్స్ తిన్నా అరగదు. పర్టికులర్గా నైట్ టైమ్స్ బిర్యానీ కానీ ఇట్లాంటివి ఏమైనా హెవీ ఫుడ్స్ తింటే అదొక డిస్టర్బెన్స్ ఉంటుంది. అది ఇవన్నీ టైం బీయింగ్. సో దీంట్లో short term and long term అని ఉంటుంది. ఇన్సోమ్నియా షార్ట్ టర్మ్ అంటే అది ఏదన్నా ఇన్సిడెంట్ జరిగి one one week two weeks three weeks అలా ఉండి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదా సార్?
ప్రాబ్లం అంటే సాల్వ్ అయిపోతుంది, బట్ ఆ పీరియడ్లో వాళ్ళకి నిద్ర లేకపోతే, ఆటోమేటిక్ నిద్ర లేకపోతే ఎన్నో రీజన్స్, ఎన్నో కాజెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు చాలామందికి కొంతమంది మైగ్రేన్ ఇట్లా ఉన్న వాళ్ళకి నిద్ర సరిగా లేకపోతే హెడేక్ ఎక్కువ అవడం, అంటే ఇట్లా ఏవో హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఏంటంటే అది ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయిన తర్వాత కూడా ఆ షార్ట్ టర్మ్ అనేది అలవాటు అయిపోయి ఉంటుంది ఆ రోజు. అంటే ఆల్రెడీ వాళ్ళకి నిద్ర రాక వాళ్ళు ఏదో దానికి ఆల్టర్నేట్ ఆల్కహాల్ ఏదో అలవాటు పడి ఉంటారు.
అవును.
సో ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత చాలామందికి ఫిఫ్టీ పర్సెంట్ సాల్వ్ అయిపోతుంది, కొంతమందికి అది కంటిన్యూ అవుతుంది, అలాగే క్రానిక్ వెళ్ళిపోతుంది.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే సో అవి ఆ టైంలో వాళ్ళు ఏదైతే డ్రింక్ తీసుకోవడం కానీ ఇంకేదైనా ట్యాబ్లెట్స్ వాడడము అది ఇంకా వాళ్ళకి కంటిన్యూ అవుతుంది. అందుకని వీటికి కూడా మనం నిద్ర కోసము అలాంటి వాటికి అలవాటు పడకూడదు. సో జనరల్గా ఏంటంటే నిద్ర సరిగ్గా రాని వాళ్ళు ఒకటేమో స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి, డైట్, ఈ ఆల్కహాల్ ఇట్లాంటివి దూరం ఉండడం, కాఫీ టీస్ ఏవైతే ఉంటాయో అవి after five are six తీసుకోకుండా మెయింటైన్ చేయాలి.
Night time avoid.
అండ్ కొద్దిగా ఈవినింగ్ లంచ్ డిన్నర్ చేసిన తర్వాత డిన్నర్ కూడా ఎర్లీ ఎర్లీగా చేయాలి. సో ఎర్లీగా డిన్నర్ చేయడం వల్ల ఏమవుతుంది, హెవీనెస్ ఉండదు, రెండోది ఆకలి అనేది ఇట్లా ఉండదు, తింటారు కాబట్టి.
అవును.
బట్ కొద్దిగా ఎర్లీగా తిని తిన్న తర్వాత కొద్దిగా వాకింగ్ చేయాలి. సో వాకింగ్ ఆర్ మైల్డ్ ఏదైనా యోగా అట్లాంటివి చాలా చేస్తే ఏంటంటే బాడీ కొద్దిగా టైర్డ్ అవుతుంది, మైండ్లో కూడా వాకింగ్ చేసిన తర్వాత నిద్ర వచ్చినట్లుగా టైర్డ్నెస్ అనేది వస్తుంది. సో అప్పుడు కొద్దిగా నిద్ర ఈజీగా వస్తుంది.
అండ్ అట్మాస్ఫియర్ అంటే ఏదన్నా ఇంట్లో ఆర్గ్యుమెంట్స్ కానీ గొడవలు కానీ ఆ టైంలో లేకుండా హ్యాపీగా కూల్గా ఉండాలి, మైండ్ రిలాక్స్గా ఉండాలి.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ కొంతమందికి బెడ్ లైట్ లేని నిద్ర రాదు, అలాంటి వాళ్ళు ఓకే.
అవును.
బట్ జనరల్గా ఏంటంటే కూల్గా, కామ్గా, డార్క్గా బెడ్రూమ్ డార్క్గా ఎంత ప్లెజెంట్గా ఉంటే హ్యాపీగా అంత నిద్ర వస్తుంది.
హ్మ్. ఉండాలి. నిద్ర
కూల్గా అంటే ఈ చలికాలం <laughs> కాదు, మామూలుగా అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
<laughs> లేకుండా.
సో అలాంటిది. ప్లస్ కొన్ని షార్ట్ టర్మ్ కొంతమందికి ఏంటంటే చిన్నప్పటి నుంచి నిద్ర సరిగా ఉండదు, ప్లస్ వెరీ సెన్సిటివ్ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అంటే అలర్ట్గా చిన్న సౌండ్ వచ్చినా వాళ్ళకి మెలకు వస్తుంది.
హ్మ్.
పక్కన వాళ్ళు ఎవరైనా చిన్న ఇట్లా టచ్ అయినా లేదంటే వాళ్ళ హెయిర్ వచ్చి టచ్ అయినా కూడా నిద్ర మెలకు వస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే మేము ఇచ్చే హోమియోపతిలో మా దగ్గర జనరల్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
సో అది ఇన్సోమ్నియాకి కూడా పనిచేస్తుంది అనమాట. సో నిద్ర నార్మల్గా న్యాచురల్గా వచ్చేటట్లు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా స్లీపింగ్ పిల్స్ ఎలా అంటే అలవాటు అయిపోతుంది, ఒకసారి స్టార్ట్ చేసి అలవాటు ఏంటంటే మానేస్తే నిద్ర రాదు, ప్లస్ దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో హోమియోపతిలో మేము అట్లా స్లీపింగ్ పర్టికులర్ ఇవ్వము, బట్ మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వలన న్యాచురల్గా స్లీప్ అనేది వస్తుంది అండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది, నెక్స్ట్ డే యాక్టివ్గా ఉంటారు.
ఓకే.
సో ఈ విధంగా ఇన్సోమ్నియా ఉన్న వాళ్ళు ఏంటంటే కొంత ఇవన్నీ మెయింటైన్ చేయాలి, డైట్ ఒకటి ఇవన్నీ మెయింటైన్ చేస్తూ హోమియోపతికి మాది మాది ఏంటంటే ఎక్కువ టైం కూడా కోర్స్ ఉండదు, ప్రాబ్లం వేరేది లేకుండా ఓన్లీ ఇన్సోమ్నియా ఉంటే హార్డ్లీ ఒక టూ త్రీ మంత్స్ కోర్స్ తీసుకుంటే ఇంకా ఎప్పటికీ ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఓకే.
సో డైట్, ఈ యాక్టివిటీ ఇవన్నీ కొద్దిగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
అన్నీ మేనేజ్ చేసి ఎస్. Okay sir. So అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉంటే ఇన్సోమియా నుంచి ఆహ్, త్వరగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.